హాయ్ ఎవ్రీవన్, రైస్ కర్రీ చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఎంతో టేస్టీ అయిన రెసిపీ అండి, గుత్తి వంకాయ కర్రీ అండి. గుత్తి వంకాయ అంటేనే వేడి వేడి రైస్లో వేసుకొని తింటే ఉంటుంది. వావ్, నోట్లో పెట్టగానే కరిగిపోతుంది. ఎలా చేయాలో చూసేద్దామా? Welcome to SaiHarika Talks YouTube channel. Channel first time కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకోవాలి. పాన్ హీట్ అయిన తర్వాత హాఫ్ కప్పు ధనియాలు వేసుకోవాలి. ధనియాలను దోరగా ఫ్రై చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా దోరగా ఫ్రై కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే ఒక దాల్చిన చెక్క, రెండు లవంగ మొగ్గలు, ఒక ఇలాచీని వేసుకోవాలి. మసాలా ఎక్కువ తినేవాళ్ళు కొంచెం క్వాంటిటీ ఎక్కువ అనేది వేసుకోండి. నేనైతే వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇదే ప్యాన్లో హాఫ్ కప్పు ధనియాలు తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు వేరుశనగ గుళ్ళను తీసుకొని వేరుశనగ గుళ్ళను కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా ఫ్రై అయిన తర్వాత కొద్దిసేపు చల్లారనిచ్చి మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్, టమాటోస్, గ్రీన్ చిల్లీ ఈ త్రీ ఐటమ్స్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ వచ్చేంతవరకు మిక్సీ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుంది. గ్రేవీ ఎక్కువ కావాలి అంటే ఎక్కువ ఆనియన్స్, టమాటోస్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ అయిన మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న ముందుగా వేయించి ఉంచుకున్న దానిలో టూ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని వీటిని కూడా మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకోవాలి. మెత్తగా పౌడర్ వచ్చేంత వరకు మిక్సీ చేసుకొని ఈ పౌడర్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకొని దీనిలో half tablespoon red chilli powder, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. Red chilli powder and salt అల్లం వెల్లుల్లి పేస్ట్లో కలిసేంత వరకు కలుపుకోవాలి. స్మాష్ చేస్తూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న మిశ్రమాన్ని పక్కన ఉంచి ఇదే ధనియాలు, వేరుశనగ గుళ్ళు, మసాలా పౌడర్ ఉంది కదండి, అది కూడా దీనిలో వేసి మరలా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. పాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యేంత వరకు ఉంచు. గుత్తి వంకాయ కర్రీకి ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందండి. One and half cup oil అయితే వేసుకోవాలి. ఒక గిన్నెలోకి వాటర్ని తీసుకొని సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని గుత్తి వంకాయలను తీసుకొని కట్ చేసుకోవాలి.
ఒకసారి వాష్ చేసుకొని తర్వాత గుత్తి వంకాయల్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వంకాయలని ఆ సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఎందుకంటే నల్లగా వస్తాయి కదా, సో అందుకని సాల్ట్ వాటర్లో వేసాము. చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో అయితే వేసేసుకోవాలి. అన్ని వంకాయలను కూడా ఇదే విధంగా కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి. ముందుగా కలిపి ఉంచుకున్న స్టఫ్ ఉంది కదండి, దాన్ని అన్ని వంకాయల్లో కూడా చూపిస్తున్న విధంగా అప్లై చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, అన్ని వైపులా పెట్టుకోవాలి. పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అన్ని వంకాయల్లో కూడా ఇదే విధంగా స్టఫ్ని అయితే పెట్టుకోవాలి. స్టఫ్ని అన్నిటిలో పెట్టుకొని పక్కన ఉంచుకున్నాం కదా. చూస్తుంటేనే చాలా టైం పడుతుంది అనుకుంటారు కదండి, కాదండి, చాలా ఈజీగా త్వరగానే చేసేసుకోవచ్చు. ఫార్టీ ఫైవ్ మినిట్స్ వన్ అవర్లో అయితే కుకింగ్ అనేది అయిపోతుంది గుత్తి వంకాయ కర్రీ. అయితే వన్ అవర్ పట్టింది. చూస్తున్నారు కదండి, వీటిని నూనె ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్లో వేసి అటు ఇటు తిప్పుతూ వే వేయించుకోవాలి. చూస్తున్నారు కదండి ఏ విధంగా వేయించుకుంటున్నామో. ఇలా వేయించడం వల్ల గుత్తి వంకాయ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి అంతా ఈ ఆయిల్లో వేయడం వల్ల వే వేగుతుంది, బాగా ఉడుకుతుంది. సో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న గుత్తి వంకాయల్ని అటు ఇటు కలుపుతూ వేగనివ్వాలి. మా వీడియోస్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను ఏ వీడియో అన్నా ఒక్కసారి పోస్ట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం వల్ల నోటిఫికేషన్గా వస్తుంది. చూస్తున్నారు కదండి, వంకాయలు అనేవి వేగిపోయాయి. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మరలా మిగిలిన వంకాయలను కూడా అదే విధంగా ఫ్రై చేసుకోవాలి. స్లోగా అయితే వేసి వేయించుకోవాలండి, లేదంటే ఆయిల్ అనేది తుల్లుతుంది. తుల్లినట్లయితే కాలుతుంది కదా. సో జాగ్రత్తగా బీ కేర్ఫుల్గా వేయించుకోవాలి. మొత్తం అన్నీ వేయించేసుకున్నాం. మరలా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకోవాలి. పాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. నేనైతే గుత్తి వంకాయలు ఫ్రై చేసాం కదండి, సేమ్ అదే ఆయిల్ని అయితే వేసాను. ఫిల్టర్ చేసి వేసానండి అదే ఆయిల్ని. ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. ఒక ఆనియన్ అయితే కట్ చేసాను నేను. మిగిలినది గ్రేవీ చేసుకున్నాం కదండి ముందుగా ఆనియన్స్, టమాటో, గ్రీన్ చిల్లీని మిక్సీ పట్టుకున్నాం కదండి. మిక్సీ చేసిన మిశ్రమాన్ని ఈ ఆనియన్స్లో వేసేసుకోవాలి. ఆనియన్స్లో వేసుకొని ఒకసారి వేయించుకోవాలి. ఆనియన్స్ గ్రేవీ కదండి, చాలా ఎక్కువసేపు వేయించుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోవాలి. నేను టూ కప్స్ ఆయిల్ అయితే వేసాను. ఇన్ కేస్ సరిపోకపోతే కొంచెం కొంచెం వేసుకోండి. టూ మ్యాక్సిమం టూ కప్స్ అయితే ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ అనేది ఎక్కువ వేస్తేనే కర్రీ అనేది టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. కాజుని అయితే యాడ్ చేశానండి. కాజు అనేది ఆప్షనల్, మీ ఇష్టం. నేనైతే యాడ్ చేశాను. బాగా దగ్గరికి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా వేగనివ్వాలండి. చాలా టైం పడుతుంది ఆనియన్ పేస్ట్ అనేది వేగడానికి. ముందుగా మిక్సీ చేసుకున్న ధనియా పౌడర్ ఉంది కదండి, దాన్ని వేసేసుకొని టూ గ్లాస్ ఆఫ్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. టూ గ్లాస్ ఆఫ్ వాటర్ కూడా డైరెక్ట్గా వేయకూడదండి, కొంచెం కొంచెంగా వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకొని వాటర్ని అడుగు పట్టకుండా కలుపుతూ కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు అంటేస్తుంది. స్టవ్ అనేది హై టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్టార్టింగ్లో వేయాలి, నేనైతే మర్చిపోయా, ఇప్పుడు వేసాను. Red chilli powder one tablespoon, taste సరిపడా సాల్ట్ని వేసుకోవాలండి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి చూపిస్తున్న విధంగా ఉడికించుకోవాలి బాగా దగ్గరకు వచ్చేంత వరకు. అంటే నూనె అనేది పైకి వస్తుంది, కుక్ అయినట్టు తెలుస్తుంది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. అడుగు అంటనివ్వకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూపిస్తున్న విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా వేయించుకున్న గుత్తి వంకాయలని చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. ఒకటి ఒకటి వేసుకోవాలి, కొంచెం గ్యాప్ ఉంచాలండి, లేదంటే మనం వంకాయల్ని తిప్పుతాం కదండి. సో ఈ విధంగా అయితే నేను పెట్టేసుకున్న గుత్తి వంకాయ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అంతేకాదండి, ఇవి పెట్టిన తర్వాత ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి మూత పెట్టి. టూ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి ఆ వంకాయల్ని మగ్గాయి కదండి, చూస్తుంటే తెలుస్తుంది కదా ఎలా మగ్గుతున్నాయో. మరలా బ్యాక్ సైడ్ తిప్పి మరలా ఒక టూ టు ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా అయితే తిప్పుతున్నాను నేను. చాలా జాగ్రత్తగా స్లోగా తిప్పాలండి, లేదంటే పీస్ పీస్ కింద వచ్చేస్తుంది. చాలా స్లోగా చేయాలి, ఫాస్ట్ ఫాస్ట్గా అంతా కలపకూడదు. కలిపినట్లయితే గుత్తి వంకాయ గుత్తి వంకాయలా ఉండదండి, కొంచెం చూస్తూ కలుపుకోవాలి.
చూస్తున్నారు కదండి ఏ విధంగానో కలిపాను. చూస్తున్నారా, ఎంతో టేస్టీ అయిన గుత్తి వంకాయ ప్రిపేర్ అయిపోయిందండి. మా గుత్తి వంకాయ నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్లో అయితే కొత్తిమీర అనేది చల్లేసుకోవాలి. చాలాసార్లు చెప్తున్నాను, ఏమనుకోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ గుత్తి వంకాయతో వేడి వేడి రైస్ వేసుకొని తింటే ఉంటుందండి, వావ్, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. నోట్లో పెట్టగానే గుత్తి వంకాయ అనేది కరిగిపోతుందండి. టేస్ట్ అయితే వావ్, సూపర్ ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎట్లా ఉందో చెప్పండి. మరి ఎందుకండి ఆలస్యం, like, share, subscribe. Thank you for watching.